కర్మయోగమును పరిశీలించిన విధి లోకంలో కొద్ది మందికి తప్ప తక్కిన వారందరికీ కలదు. ఆ కొద్ది మంది ఎవరో ఈ శ్లోకం చెప్పబడినది. ఆత్మారాములు, ఆత్మతృప్తులు, ఆత్మ సంతుష్టులు వీరు మహనీయులు. వీరు కర్మ సంబంధమైన విధి లేదు వీరి. ఎలననగా సమస్త కర్మల యొక్క సాధనల యొక్క అవధి లక్ష్యం ఏంటి? ఆత్మ సాక్షాత్కారం. వారు ఎవరైతే ఆత్మ సాక్షాత్కారం పొందుతారో వారు ఇంకా చేయవలసిన కర్మ అనేది ఏమీనూ లేదు. ఈ చేయవలసిన విధి అనేది కూడా ఏమీనూ లేదు. కాకపోతే లోక సంగ్రహార్థం, లోక కళ్యాణార్థం కోసం ఈ మహాత్ములు సత్కర్మలను ఆచరిస్తూ ఉంటారు. వారు కర్మ చేసినను దోషం లేదు, చేయకునను దోషము లేదు. ఇటు స్థితి సామాన్యులందరికీ అన్వయించలేము మనం. ప్రపంచంలో ఆత్మానుభూతిని పొందిన వారు చాలా మంది తక్కువగా ఉంటారు. ఆ మహనీయులు చాలా అరుదుగా కూడా ఉంటారు. తక్కిన వారందరూ కర్మ చేయవలసిందే, కృతార్థులు కావాల్సిందే, అంటే వర్క్ పని అనేది చేయవలసిందే. అయితే తాము పూర్వస్థితిని పొందు పొందున్నామని పొందినట్లు కొద్ది నటించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క దేవుణ్ణి కూడా మోసం చేస్తారు. వాళ్ళే కపటులు, మిథ్యాచారులు.